చాలా మందండి, డాక్టర్ గారు మాకు రక్తం తక్కువ ఉంది, నీరసంగా ఉంటుంది. సో ఈ రక్తం పెరగాలంటే ఏం తినాలి అడుగుతారండి. మీకు నేను top six iron rich foods, iron బాగున్న ఆహారాలు చెప్తానండి. ఈ కనుక తింటే బాడీలో రక్తం అమాంతంగా పెరిగిపోద్దండి. ఒకటి పాలకూర. ఈ పాలకూరలో ఐరన్ బాగా ఎక్కువ ఉంటుందండి. ఇంకా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. దానివల్ల మీ బాడీలో ఐరన్ అబ్జార్ప్షన్ కూడా పెరుగుతుందండి. రెండు ఎర్ర మాంసం అండి, అంటే చికెను, మటను. దీంట్లో ఐరన్ క్వాంటిటీ బాగా ఎక్కువ ఉంటుందండి. మూడు చిక్కుళ్ళు. వీటిల్లో ఈ కిడ్నీ బీన్స్, సోయా బీన్స్లో కూడా ఐరన్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుందండి. నాలుగు గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజలోనండి ఐరన్తో పాటు మెగ్నీషియం, జింక్ కూడా బాగా ఎక్కువ ఉంటుందండి. ఐదు టోఫు, సోయా పన్నీర్ అంటారు కదండి, దీంట్లో కూడా ఐరన్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఆరు డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ కనుక మీరు తింటే మీ బాడీలో ఐరన్ లెవెల్స్ పెరిగి రక్తం కూడా పెరిగి మీ నీరసం తగ్గుతుందండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.